ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో విజయ దుందుమి మోగించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది ఎన్డీఏ ప్రభుత్వం. మరోవైపు రోజు రోజుకి ఎన్డీఏ ప్రభుత్వంపై మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు ప్రశంసలు కురిపిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. దీంతో అధికార పార్టీ నేతలు కూడా షాక్ అవుతున్నారట. ఇక ఇదిలా ఉండగా ఇటీవలే ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి ఎన్డీఏ ప్రభుత్వం గురించి కీలక వ్యాఖ్యలు చేశారు. అదేవిధంగా జనసేన అధినేత, ఆంధ్రప్రదేశ్ deputy cm pawan kalyan గారి గురించి కూడా ప్రశంసలు కురిపించిన విషయం తెలిసిందే. అసలు పవన్ కళ్యాణ్ గారితో పెట్టుకోకపోతుంటే వైసీపీకి పరిస్థితి రాకూడదని ఆయన సంచలన వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే. అయితే చాలా రోజుల నుంచి కేతిరెడ్డి గారు జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో చేరుతున్న న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది నెట్టింట్లో. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం త్వరలోనే పవన్ కళ్యాణ్ గారితో కేతిరెడ్డి భేటీ కానున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికార తేదీ రావాల్సి ఉంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గురించి కేతిరెడ్డి మాట్లాడుతూ అద్భుతాలన్నీ అప్పుడే జరుగుతాయని అనుకోకూడదు, ఏడాది ఆఖరు వరకు ప్రభుత్వానికి మనం సమయాన్ని ఆయన సూచించారు. సంపదలు సృష్టించి ఇస్తామన్నారు. ఆ సంపదలు సృష్టించేందుకు వారికి సమయం ఇవ్వాలి. సంపదలు సృష్టించిన తర్వాత హామీల అమలు గురించి అడగాలి. అలాగే ప్రభుత్వం అనేది పాలన చేయాలని కానీ వ్యాపారం చేయకూడదంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు కేతిరెడ్డి గారు.